పవిత్ర హజ్ యాత్రకు వెళ్లే హాజీలకు ప్రభుత్వం తరపున మెరుగైన సేవలు అందిస్తామని రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ పేర్కొన్నారు. ఆదివారం నంద్యాల నేషనల్ పీజీ కళాశాల నందు ఉమ్మడి జిల్లా నుంచి హజ్ యాత్రకు వెళ్లే సుమారు 300 మంది యాత్రికులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. నేషనల్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్ ఆధ్వర్యంలో నిర్వహించిన శిక్షణ శిబిరాన్ని మైనార్టీ శాఖ మంత్రి ఫారూక్ ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్ మాట్లాడుతూ ఉమ్మడి జిల్లా నుంచి సుమారు 300 మంది హజ్ యాత్రకు వెళ్తున్నట్టు తెలియజేశారు. వారికి హజ్ ఎలా చేయాలో శిక్షణ ఇవ్వడం జరిగిందన్నారు. హజ్ యాత్రకు వెళ్లే హాజీలకు సన్మానం నిర్వహించారు. మైనార్టీ శాఖ మంత్రి ఫారూక్ మాట్లాడుతూ హజ్ యాత్ర వెళ్లే వారికి 30 సంవత్సరాల నుంచి శిక్షణ శిబిరాలు నిర్వహిస్తూ వారికి అవగాహన కల్పిస్తున్న నేషనల్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఇంతియాజ్ అహ్మద్ అభినందించారు. హజ్ వెళ్లే వారికి హైదరాబాద్ శంషాబాద్ నందు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్ని ఏర్పాట్లు, సహాయ సహకారాలు అందించడం జరుగుతుందన్నారు.
माफ फरमा। ऐ अल्लाह, तू बड़ी अजमत वाला है। ऐ अल्लाह, तू बड़ी ताकत वाला है। ऐ अल्लाह, बगैर सुतून के आसमान को पैदा किया, पानी के ऊपर ज़मीन को बिछाया। ऐ अल्लाह, चांद, सितारे, सूरज, ऐ अल्लाह, ये सब कुछ तेरे ऐ अल्लाह इशारे से बने हैं। ऐ अल्लाह, तू बड़ी कुदरत वाला है। ऐ अल्लाह, तेरे तू कुदरत वाला होने का ऐलान तूने अला कुल्ली शैइन कदीर से कहा है। ऐ अल्लाह, हम कमज़ोर हैं, ऐ अल्लाह, नातवां हैं, मुफलिस हैं, तहीदस्त हैं। मालिक, हमारे गुनाहों को माफ़ फरमा। ऐ अल्लाह है, ऐ अल्लाह, उस जगह को देखने के लिए और तेरी रजा के लिए ऐ अल्लाह, तू जो कुछ ऐ अल्लाह इनको ऐ अल्लाह जिंदगी में बरकत दी थी, ऐ अल्लाह, साहिब ज़रूरत बनाया था, ऐ अल्लाह, साहिब निसाब बनाया था। ऐ अल्लाह, उसके तहत ऐ अल्लाह इन्होंने ऐ अल्लाह अपने माल को ऐ अल्लाह तेरे घर की ज़ियारत के लिए और तेरे के लिए ऐ अल्लाह, ऐ अल्लाह, तू मेहमान बनाकर इनको अपने घर बुला रहा है। ऐ अल्लाह, हमारे भाइयों के जाने को कबूल फरमा। ऐ अल्लाह, इनके जाने को हल फरमा। ऐ अल्लाह, हज अकबर अता फरमा। ऐ अल्लाह, हज मकबूल इनको अता फरमा। ऐ अल्लाह, बड़ी मेहनत के साथ, बड़ी कोशिश के साथ, ऐ अल्लाह, ऐ अल्लाह, कदम कदम पर ऐ अल्लाह इनको समझा सा जनाब डॉक्टर 30-25 अल्लाह ये कर रहे हैं, इनकी खिदमतों को कबूल फरमा। ऐ अल्लाह, इनकी नीयत को कबूल फरमा, इनकी ज़िंदगी में चैन और बरकत के फैसले फरमा। ऐ अल्लाह, एक लंबा सफ़र करके जो है साहब तशरीफ लाए हैं। ऐ अल्लाह, ये तेरे मेहमानान रसूल की मुलाकात के लिए ऐ अल्लाह करने के लिए आए हुए हैं। ऐ अल्लाह, इनके आने को कबूल फरमा। ऐ अल्लाह, को बुलंद फरमा, करवट करवट उनको जन्नतुल फिरदौस को जाने वाले बंदी और बंदों को अल्लाह खूब अल्लाह उन्होंने खिदमतों को अंजाम दिया है। अल्लाह, बहुत सी दीनी कामों में अल्लाह उन्होंने हिस्सा लिया है। अल्लाह, इनकी बड़ी कुर्बानियां थी। अल्लाह, इनकी बहुत बड़ी मेहनत और कुर्बानी थी। अल्लाह, आज वो हमारे दरमियान में। अल्लाह, हमारे मिनिस्टर साहब को चैन और सुकून अता फरमा। अल्लाह, अजर अज़ीम नेकियों को साथ लेकर अपनी कब्र के अंदर हशर तक चैन और सुकून की नींद उनको अता फरमा। ऐ अल्लाह, इंसान की ऐ अल्लाह 100 साल की भी अगर गलतियां गुनाह हो, ऐ अल्लाह, एक नेक दीन की दौलत से माला इंशाअल्लाह कर दिए इंशाअल्लाह।
సార్.
ఇంతకన్నా సేవ భాగ్యం లేదు. ఈ సేవ భాగ్యం బాగా చంద్రబాబు గారికి ఇచ్చారు నాకు. ఆ సేవ చేయడానికి సంసిద్ధంగా రాత్రి మగలు అక్కడే ఉండి హాజీలకు చేరే వరకు అక్కడ దాదాపు ఇప్పుడు హాజీలకు సేవ చేయడానికి కూడా కొంతమందిని మేము ఎన్నుకుంటాం. ఇక్కడ 14 మందిని. వాళ్ళకు తెలుగు భాష రావాలా కంపల్సరిగా, ఈ ఉర్దూ రావాలా, అదేవిధంగా అరబీలో కూడా కొంతవరకు తెలిసిన వాళ్ళు ఉండాలా. వాళ్ళకు కూడా ఇంటర్వ్యూలు చేశాం. ఇంటర్వ్యూలు 14 మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఖాదిములు హుజ్జాజ్ అంటారు, అంటే వాళ్ళు సేవ చేసేవారు. వాళ్ళు ఆ సేవ చేయడానికి కూడా 14 మంది ఎన్నుకున్నాం. నంద్యాల ప్రాంతం నుంచి కూడా ఎక్కడెక్కడ వచ్చారన్నారు. చాలా మంచిది. కాబట్టి ఈసారి క్యాంప్ చాలా బ్రహ్మాండంగా నడుపుతామని నమ్మకం నాకు ఉందని చెప్పి, ప్రభుత్వం నుంచి ఎంతైనా ఖర్చు కానీ దాన్ని బేర్ చేయడానికి ప్రభుత్వం ముందుందని చెప్పి తెలియజేస్తాను.
కాబట్టి ఇది చాలా సంతోషించదగిన విషయం అని చెప్పి తెలియజేస్తున్నాను నేను. ముఖ్యంగా అక్కడ హజ్ హౌస్ ఒకటి హైదరాబాద్లో ఆల్రెడీ నాంపల్లిలో ఉంది. వీలైనంత మటుకు హజ్ హౌస్లోనే ఏర్పాట్లు నేను చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. ఒకవేళ ఏదైనా కారణాల వలన ఇవ్వలేని పరిస్థితులు వస్తే శంషాబాద్లో ప్రత్యేకమైన ఏర్పాట్లతో నేను హజ్ యాత్రికులందరికీ సకల సౌకర్యాలను ఏర్పాటు చేస్తానని కూడా మంత్రి గారు ఇప్పుడే సెలవిచ్చారు. ఇది చాలా ఆహ్వానించదగిన విషయం అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక మరి ఇక్కడ దాదాపు వచ్చేసి ఈరోజు 200 పైన 300 వరకు ఈరోజు హాజీలు వచ్చి హాజరయ్యారు. వీరందరి ప్రయాణము సుఖపరం కావాలని చెప్పి నేను ఆశిస్తూ, ఈ మేము చేస్తున్న ఈ సేవలను ఆ భగవంతుడు అల్లా కృప వలన అల్లా అంగీకరించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ప్రధానంగా ఇక్కడ ఈ సేవల్లో ఎవరికి ఎలాంటి స్వార్థము లేదు. నిస్వార్థంగా ఈ సేవను మాత్రం మేము అందిస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. ఎప్పుడు 30 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం ఈ ప్రాంగణంలో ఈ యొక్క కళాశాల ఆధ్వర్యంలో, మా యాజమాన్యం ఆధ్వర్యంలో నిస్సందేహంగా నిస్వార్థంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాన్ని మేము ఉన్నంత వరకు కూడా, నా ప్రాణం ఉన్నంత వరకు కూడా కొనసాగాలని చెప్పి కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఇందులో పుణ్యం సంపాదించుకోవడం తప్పితే ఎలాంటి ఇతరులకు హాని కలిగించే విషయం కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ, మాకు సహకరిస్తున్న ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా సోదరులకు కూడా మా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ధన్యవాదాలు.